ఓం నమో వెంకటేశాయ మిత్రులకు శ్రేయోభిలాషులకు అలాగే నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా కూడా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మీరు సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో విలుదిల్లాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ అలాగే ఈ సంవత్సరం షార్ట్ గా స్వీట్ గా చెప్పుకోవాలి అంటే ఈ సంవత్సరం రాజీవ్ గాంధీ పట్టబోతున్నటువంటి రాసులు మేషరాశి కర్కాటక రాశి వృచ్చిక రాశి ధనుసు రాశి ఈ నాలుగు రాష్ట్రాలకు ఈ సంవత్సరం రాజయోగ పట్టబోతా ఉంది అలాగే యావరేజ్గా ఉన్నటువంటి రాసంగా తీసుకున్నట్లయితే ఈ సంవత్సరము మిథున రాశి రాశి సింహ రాశి ఈ రాశి తులారాశి ఈ రాశి యావరేజ్ గా ఉండబోతా ఉంది ఇక చాలా కష్ట నష్టాలను ఎదుర్కోబోతున్న రాసరంగ ఒకసారి చూసుకోవాలంటే వృషభ రాశి అలాగే మకర రాశి ధనుస్సు రాశి మకర రాశి కుంభరాశి మీనరాశి సో మళ్ళొకసారి చెప్తా ఉన్నా చాలా సమస్యలను ఎదుర్కొనే రాశులు వృషభ రాశి మకర రాశి కుంభరాశి మీనరాశి సో ఈ కష్టాలు ఉన్నటువంటి రాసుల వాళ్ళు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి రెగ్యులర్ గా సందర్శించడం నలు నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ బట్టలు వేసుకోవడం వల్ల సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి మరొకసారి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఓం నమో